హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే చూస్తున్నారు కదా, నేను ఏ విధంగా పూజ చేసుకున్నాను. చాలా సింపుల్గా న్యాచురల్గా నేను ప్రతిరోజు ఏ విధంగా చేసుకుంటాను అని చెప్పేసి మీతో క్లియర్గా చేశానండి, మీకు చూపించాలి అని చెప్పేసి. చూస్తున్నారు కదా, పూజ అయితే ఈ విధంగా అయింది లాస్ట్కి. ఇక ప్రతి ఒక్కటి కూడా మీతో షేర్ చేసుకుంటాను, ఎక్కడ స్కిప్ అయితే చేయొద్దండి. వ్లాగ్ అయితే చాలా బాగుంటుంది. మన ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ కూడా ఆన్లో ఉంచుకోండి. నేనే వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ వ్లాగ్ షేర్ చేయడానికి నాకు నాకే కొత్తగా అనిపించిందండి ఎడిటింగ్ చేస్తుంటే. మామూలుగా అయితే నేను నా ముఖం చూపిస్తూ అలా చేయను కదా, నేను ప్రతిదీ కూడా ఏ విధంగా చేసుకుంటాను అన్నది ఈ వీడియోలో అయితే ఉంటుంది. ముగ్గు అయితే చూసారు కదా, ఈ విధంగా అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత కలర్స్ అయితే వేస్తున్నానండి. ప్రతిరోజు కూడా పసుపు కుంకుమ అయితే ముగ్గులో వేయను, ఎందుకు అంటే పిల్లలు తొక్కుతూ ఉంటారు, బాగోదు, మంగళకరమైన అవి కదా పసుపు కుంకుమ కూడా తొక్కకూడదు అని చెప్పేసి నేను కలర్సే వేస్తూ ఉంటాను. గడప మీద కూడా పసుపు కుంకుమ పెట్టేస్తుంటే పిల్లలు తొక్కేస్తున్నారండి తెలియక, చిన్నపిల్లలు ఉన్నారు కదా, అందుకని చెప్పేసి ముగ్గులో ఇక్కడ కలర్స్ మాత్రమే వేశాను. ఇక పూజ అయితే స్టార్ట్ చేశానండి. చూశారు కదా ముగ్గు ఇవన్నీ కూడా ముందు వీడియోలో అయితే షేర్ చేసుకున్నాను మీతో. పూజా సామాగ్రి మొత్తం కూడా క్లీన్ చేసుకున్నాను కదా, ఇంకా తర్వాత పూజ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. మన ఛానల్లో ఇంకా పూజా వీడియోస్ చాలా ఉన్నాయండి, ఒకసారి చెక్ చేసి చూడండి. మనకి త్వరలో శివరాత్రి కూడా రాబోతుంది కదా, శివరాత్రి రోజు ఆ శివయ్యకు ఏ ద్రవ్యాలతో అభిషేకం చేస్తే మనకి ఎటువంటి కోరిక నెరవేరుతుంది అన్నది కూడా ఆ వీడియోలో షేర్ చేశాను. ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తారని అనుకుంటున్నాను. మీకు ఆ వీడియో చూసినట్లయితే చాలా వరకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుంది, చూస్తారని అనుకుంటున్నాను. అలాగే చూసారు కదా, ఇంకా ఈ విధంగా అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. నాకే కొత్తగా అనిపించిందండి. నేను మామూలుగా అయితే ప్రతిరోజు కూడా దీపారాధన చేసేటప్పుడు ఇవన్నీ కూడా మీతో షేర్ చేసుకోను, ముఖం కనిపిస్తూ ఇలా కదా. ఇక ఈ విధంగా అయితే ట్రై చేశాను, బాగుందంటే ఇంకా ఈ విధంగానే కంటిన్యూ అయిపోతానండి. చూసారు కదా, ఇంక ఇక్కడ విగ్రహాలు ఇవన్నీ కూడా ప్లేట్లో పెట్టేసుకొని చిన్నవి పూసల దండలు అయితే అక్కడ వినాయకుడికి, లక్ష్మీ అమ్మవారికి కూడా పెట్టాను. ఇక తలస్నానం చేశానండి. ఇక అలాగే ఇంకా ప్లక్కర్ పెట్టుకున్నాను. నీరు కారుతూ ఇంట్లో తల స్నానం చేసినప్పుడు తల నుండి నీళ్లు కారుతాయి కదా, అలా పూజ ఎప్పుడూ చేయకూడదండి. తల కొద్దిగైనా ఆరాలి. ఆ ఇంట్లో ఆ తల నుండి వచ్చిన నీరు తొక్కడం వల్ల భర్తకి ఆయుష్ అయితే తగ్గుతుందంట. నాకు కూడా తెలియదండి, నేను కూడా తెలుసుకొని మీతో షేర్ చేస్తున్నాను. ఆ నీరుని అసలు తొక్కకూడదంట అండి, తల నుండి కారిన నీరుని.
ఇక అందుకని చెప్పేసి తలకి బట్ట కట్టేసి కాసేపు కొద్దిగా ఆరిన తర్వాత ఇంకా ప్లక్కర్ అయితే పెట్టుకున్నాను. ఇవి నా చేతులారా నేనే అల్లానండి పువ్వులు అయితే, మల్లెపూలు. ఇంకా ప్లక్కర్ పెట్టేసుకొని ఈ విధంగా ఒక పువ్వు అయితే తలలో పెట్టుకున్నాను. సౌండ్ వస్తుంది, ఏమి ఏమనుకోకండి, కొద్దిగా స్కిప్ అయితే చేయండి. ఇక ఫ్లవర్సు నాకు నేను ముందు ఒక వీడియోలో షేర్ చేసుకున్నానండి. నేను బయట నుంచి తెస్తాను కాబట్టి పువ్వులని నీళ్లు చిలకరించి పువ్వులు అయితే పెడతాను పటాలకి అని చెప్పేసి. మీరు అలా చిలకరించకూడదు, పువ్వులకి అలాగే పెట్టాలి అని చెప్పేసి ఒక అక్క అయితే కామెంట్ పెట్టింది. ఇంకా నేను అలాగే పెడుతున్నాను. తెలియనివి తెలుసుకోవడంలో తప్పేం లేదండి. ఇంకా అలా చెప్పేసరికి ఇంకా నేను అప్పటి నుంచి ఇలాగే పెడుతున్నాను. ఇంకా చూసారు కదా, పటాలకి పువ్వులైతే పెడుతున్నాను. ఇంకా మల్లెపూలు ఆ కొద్దిగానే వచ్చాయండి. ఇంకా అందుకని చెప్పేసి వెంకటేశ్వర స్వామి పటానికి, అమ్మవారి పటానికి, రెండు పటాలకి కూడా పెట్టాను. అలాగే కొద్దిగా ఉన్నాయి, ఈ కొద్దిగా కూడా సాయిబాబాకి అయితే పెట్టానండి. ఇలా మీతో కొత్తగా అన్నీ చేసి చూపిస్తుంటే నాకే కొత్తగా అనిపించింది. చూసారు కదా, ఇంక ఈ విధంగా అయితే పెట్టాను. చెప్పాను కదా మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఎక్కడ స్కిప్ అయితే చేయొద్దండి ప్రతి ఒక్కటి. అన్నట్టు మర్చిపోయానండి, నిన్ననే మార్నింగ్ ఒక వీడియో అయితే షేర్ చేశానండి. మంచి నీతి ఉన్న కథ, చాలా బాగుంటుంది ఆ కథ. శివుడి గురించి, పార్వతీదేవి గురించి ఆ వీడియోలో అయితే ఉంటుందండి. ఒక పిచ్చుక శివుడి దగ్గరికి వెళ్ళేసి ఏమని కోరుతుంది అన్నదే ఆ కథలో అయితే ఉంటుంది. చాలా బాగుంటుంది. ఇక్కడ నేను పత్తి ఉంటుంది కదా, అంటే దూది, పండించిన దూదండి ఇదైతే. మా అత్తయ్య వాళ్ళ ఊర్లో నుంచి అయితే నేను తెచ్చుకున్నాను ఊరికి వెళ్ళినప్పుడు. నేను ప్రతిరోజు కూడా ఇలా నా చేతులారా నేను చేసి ఇంకా దీపారాధన అయితే చేస్తూ ఉంటాను. ఒత్తులు టైం ఉంటే ముందుగానే చేసి పెట్టుకుంటానండి, టైం లేనప్పుడు ఇంక ఈ విధంగా చేసుకుంటూ ఉంటాను అప్పటికప్పుడు. చూసారు కదా, గింజలు అనేవి ఉంటాయి అందులో, అది తీసేసి పక్కకి ఇంకా మొత్తం కూడా ఒలిచి ఈ విధంగా చిన్నగా అయితే తీసి ఒక ఒత్తినైతే చేస్తాను. చాలా పొడవు వస్తుందండి ఆ ఒత్తు కూడా. చూసారు కదా, డైలీ ఈ విధంగానే చేసుకుంటానండి. ఇంకా మీతో షేర్ చేసుకోవాలి కదా నేను ఏ విధంగా చేసుకుంటానని చెప్పేసి అన్నీ కూడా చూపించాలి, అందుకని చెప్పేసి ఈ వ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఈ విధంగా అయితే వచ్చింది కదా, దీనిని కొద్దిగా తీసినట్టయితే రెండుగా తీస్తానండి. చూసారు కదా, దీపపు కుందులు చిన్నవి కాబట్టి చిన్న ఒత్తులు సరిపోతాయి. ఈ విధంగా రెండింటిని కలిపి ఒక ఒత్తిగా అయితే వేసుకుంటాను. ఈ విధంగా పెట్టుకొని అరచేతిలో పెట్టి రుద్దినట్లయితే మనము చూసారు కదా, ఈ విధంగా చేసినట్లయితే బాగా ఒక్కటిగా అయిపోతుందండి. ఇక రెండు ఒత్తులు కూడా ఈ విధంగానే చేసుకుంటాను ప్రతిరోజు కూడా. అన్నీ కూడా మీతో షేర్ చేసుకోవాలి కదా ఫ్రెండ్స్. ఇందులో నేను ఎప్పుడైనా సరే ఎటువంటి ఫిల్టర్స్ వాడను కెమెరాకి. చూసారు కదా, న్యాచురల్గానే ఉంటుంది.
అంతే అండి, స్నానం చేశాను, తిలకం అయితే పెట్టుకున్నాను. తిలకం పెట్టుకొని కుంకుమ అయితే పెట్టుకున్నాను. చాలా న్యాచురల్, పౌడర్ కూడా అప్లై చేయనండి నేనైతే పూజ చేసుకునేటప్పుడు. కుంకుమ ఒకటే పెట్టుకుంటే బాగుండదు మీకు చూపించేటప్పుడు. నార్మల్గా అయితే నేను కుంకుమే పెట్టుకుంటాను. కుంకుమ పెట్టుకొని పూజ గదిలోకి అయితే రావాలి. ఇక అలాగే మీతో షేర్ చేస్తే బాగుండదు కదా, ముఖం చూడడానికి బాగోదు, అంటే ఏదో వెలితిగా ఉన్నట్లు ఉంటుందండి తిలకం పెట్టుకోకుండా ఉన్నట్లయితే. అందుకని చెప్పేసి తిలకం పెట్టుకొని ఇలా మీతో షేర్ చేస్తున్నాను. చాలా న్యాచురల్గా నేను ఏ విధంగా రోజు పూజ చేసుకుంటాను అలాగే మీతో షేర్ చేశాను. ఇక ఒత్తులైతే చూసారు కదా, ఈ విధంగా అయితే చేశాను. రెండు కూడా ఈ విధంగా చేసుకున్నానండి. రెండు కూడా ఈ విధంగా చేసుకొని నూనె అయితే కుందులలో ఎప్పుడు దీపారాధన చేసినా ముందుగా నూనె వేసుకొని తర్వాత ఒత్తులైతే వేసుకోవాలి. అలానే వేయకూడదండి ఎప్పుడు కూడా. నూనె వేసిన తర్వాత ఒత్తులు వేసి దీపారాధన అయితే చేసుకోవాలి. నా ప్రతిరోజు కూడా పూజ ఈ విధంగానే ఉంటుందండి. ఇక ముందు ముందు కూడా మంచి మంచి వీడియోస్ అయితే మీతో షేర్ చేస్తాను. నాకు ఇప్పటి వరకు నన్ను సపోర్ట్ చేశారండి, ఇక మీదట కూడా మీ సపోర్ట్ నాకు ఉంటుందని అనుకుంటున్నాను. ఇంకా మంచి మంచి వీడియోస్తో అయితే మీ ముందుకు వస్తానండి. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తూ నన్ను ఆదరిస్తూ ఉన్నట్లయితే. చేతికి ఆయిల్ అయితే అంటిందండి, అందుకని చెప్పేసి ఇక్కడ టిష్యూకి అయితే తుడుస్తున్నాను. న్యాచురల్గా ఉంటాయండి మన వీడియోస్, చాలా న్యాచురల్గా ఉంటాయి. నేను ఏది కూడా వీడియో కోసం చేసింది అయితే కాదండి, నేను రోజు ఈ విధంగానే చేసుకుంటాను. ఇక్కడ ఏంటి అంటే పూజ గదిలో ఒకటి చూసారా, మార్పు అయితే జరిగింది. నేను మామూలుగా అయితే చాక్ పీస్తో వేసేదాన్ని కదా, ఇక్కడ బియ్య పిండితో ముగ్గు అయితే వేసుకున్నానండి. కొత్తగా చూశారు కదా, ఇలా ఇలా కూడా లుక్ ఎలా ఉంటుంది అని చెప్పేసి చేశాను. చాలా బాగుండింది. దీపారాధన చేసేటప్పుడు ఎప్పుడైనా సరే అండి, ముందుగా దీపాలు వెలిగించాలి అంటే అగరబత్తులు కానీ లేదు అంటే ఏకహారతితో కానీ వెలిగించాలి. నేరుగా అగ్గిపెట్టెతో అయితే వెలిగించకూడదండి. దీపారాధన చేసిన తర్వాత ఒక పువ్వు అయితే సమర్పించాలి ఆ దీపానికి. దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపిణే నమః అనుకొని దీపారాధన అయితే చేయాలి. ఇక అగరబత్తులు కూడా అండి, అగరబత్తులు కూడా ఇంకా ఇలా చూపించేసి ఈ విధంగా అయితే పెట్టుకుంటున్నాను. ఇది ఇత్తడిది తెచ్చుకోవాలండి, స్టీల్ ఇది. ఇది స్టీల్ ఏది కూడా పూజ గదిలో వాడకూడదు, నాకు కూడా తెలుసు. కానీ మొన్న తిరుమలలో తిరుమలకు వెళ్ళాం కదా మేము మా ఫ్రెండ్స్, మర్చిపోయానండి. ఆ వ్లాగ్ కూడా చాలా బాగుంటుంది. జపాలి లొకేషన్ అయితే చాలా బాగుంటుందండి తిరుమలలో. ఫస్ట్ టైం వెళ్ళాము అక్కడికి. అక్కడ ఆంజనేయ స్వామి అయితే ఉంటారు.
మా ఫ్రెండ్ వాళ్ళ చెల్లి అయితే తీసుకెళ్ళింది. ఆ వ్లాగ్ కూడా చాలా బాగుంటుంది. మా ఫ్రెండ్కి బట్టలు పెట్టి ఒడిబియ్యం అయితే పోసానండి. చాలా బాగుంటుంది. ఆ వ్లాగ్ కూడా చూస్తారని అనుకుంటున్నాను. మన ఛానల్లో ప్రతి ఒక్క వీడియో కూడా ఉంది, అన్నీ కూడా చూస్తారు, నన్ను ఆదరిస్తారు అని అనుకుంటున్నాను. చూసారు కదా, ఇలా ధూపం కూడా వేసుకుంటాను. ఈ ధూపం మీకు కూడా చూపించానండి. మీకు కూడా బా మీరు కూడా అందరూ కూడా నా సబ్స్క్రైబర్స్ మొత్తం కూడా బాగుండాలి అని చెప్పేసి కోరుకున్నాను. చూశారు కదా, ఇక ముందు ముందు కూడా నాకు సపోర్ట్ ఇలానే చేస్తారనుకుంటున్నానండి. ఇంట్లో సుగంధ అరటి పండ్లు అంటారు కదా, చిన్నవి, అవి ఉంటే అవే నైవేద్యంగా పెట్టానండి. ఇక ఈ విధంగా అయితే స్వామివారిని అయితే నమస్కరించుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ హోల్ వీడియో మొత్తం కూడా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇక్కడ ఇలా అయిపోయిన తర్వాత ఎప్పుడైనా సరే అండి, దీపారాధన చేసినప్పుడు మంగళసూత్రానికి కూడా కుంకుమ అయితే పెట్టుకొని నమస్కరించుకోవాలి. ఇక్కడ ఇంకొకటండి, దీప ధూప నైవేద్యం అంటూ ఉంటారు. దీపము చేసిన తర్వాత ధూపం చూపించిన తర్వాత నైవేద్యం అయితే సమర్పించాలి. చూసారు కదా, పూజ అయితే ఈ విధంగా అయితే చేసుకున్నాను. నచ్చినట్టయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. Thanks for watching. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను.